Kovur M L A Vemireddy Prashanthi Reddy జన్మదిన వేడుకలు నెల్లూరులోని విపిఆర్ నివాసం వద్ద ఘనంగా జరిగాయి. కోవూరు జనసేన నాయకులు గుడి హరిరెడ్డి, డేవిడ్ జాన్ ఆధ్వర్యంలో తరలివచ్చిన అభిమానుల మధ్య విపిఆర్ నివాసం వద్ద భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. బాణాసంచా చప్పుళ్లు, తీన్మార్ మూతల మధ్య జన్మదిన వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కోవూరు ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రశాంతమ్మ పనిచేస్తున్నారని చెప్పారు. వేమిరెడ్డి దంపతుల చల్లని ఆశీస్సుల మధ్య జిల్లా కోవూరు ప్రజలు నిశ్చితంగా జీవిస్తున్నారని చెప్పారు. విపిఆర్ నేత్ర, విపిఆర్ అమృతధార, విపిఆర్ విద్య వంటి అనేక సంక్షేమ కార్యక్రమాలకు సొంత నిధులు వెచ్చిస్తూ జిల్లా ప్రజల కోసం పనిచేస్తున్నారని చెప్పారు. ఇలాంటి దంపతులు నెల్లూరు జిల్లాలో ఉండడం జిల్లా వాసుల అదృష్టమని కొనియాడారు. ప్రశాంత్ రెడ్డికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు.
రెడ్డి గారు మహానుభావుడు, మీకు తెలుసు, అన్నీ ఆయన జిల్లాలో చేసే మొత్తం మీకు తెలుసు. కానీ వెస్ట్ ఆఫ్రికాలో వంద గ్రామాలకి ఆయన ఆయన సైడ్ దగ్గర పండగ వాతావరణంలో వెస్ట్ ఆఫ్రికాలో ఆయన అన్ని నిత్యావసర వస్తువులు ప్రతి ఒక్కరికి పంచుతాడు. అది ఎవరికి తెలవదు. ఈయన వెస్ట్ ఆఫ్రికా ఎయిర్పోర్ట్లో దిగితే ప్రధానమంత్రి పోయే రూట్లో పోతాడు. అలాంటి మహానుభావుడు ఎందుకు ఇస్తున్నారంటే ఆ దేశాల్లో కూడా గౌరవం అంటే ఇలాంటి మహానుభావుడు దేవుడితో సమానం. దేవుడే ఆయన, దేవుడిగా మనకి నెల్లూరు జిల్లాలో పుట్టడం, ఆయన ఒక దేవుడిగా పుట్టాడు. అలాంటి ఆయన ఆ మహానుభావుడు సతీమణి జన్మదిన శుభాకాంక్షలుగా అందరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
గౌరవనీయులు కోవూరు శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంత ప్రశాంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారి నివాసం ముందర కేక్ కటింగ్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి పుట్టినరోజులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముందు ముందు మరెన్నో మంచి పదవులు మరి రావాలని కోరుకుంటున్నాము. అందరి దేవుడి ఆశీస్సులు ఆమెపై ఉండాలని, అంతా మంచి జరగాలని, ఎటు ఎంత దూరం ఉన్నా మేము వాళ్ళు వెంటే ఉంటాము ఎటువంటి పరిస్థితులైనా సరే అని ఈ అభిమానుల సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఒక్కరోజు దూరంగా మాట చెప్తా.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, కోవూరు నియోజకవర్గ అభివృద్ధితో పాటు ఇందుకూరుపేట పురోగతికి అహర్నిశలు కృషి చేస్తున్న కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, టీడీపీ యువ నాయకులు, ఇందుకూరుపేట. జన్మదిన శుభాకాంక్షలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, పేదల పెన్నిది, ఇందుకూరుపేట మండల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం ఏర్పరచుకున్న మా నాయకురాలు గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ ఏకొల్లు పవన్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు, ఇందుకూరుపేట. జన్మదిన శుభాకాంక్షలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ అభివృద్ధితో పాటు ఇందుకూరుపేట మండల ప్రజలకు నేనున్నానని భరోసా ఇస్తూ ఎల్లవేళలా అభివృద్ధి పథంలో ముందుండి నడిపిస్తున్న మా ప్రియతమ నాయకురాలు గౌరవనీయులు కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ రావెళ్ల వీరేంద్రనాయుడు, ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధి బోర్డు డైరెక్టర్.